ప్రతి గురువారం గ్రామ పంచాయతీలోనే ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలకు చేరువగా ఉండి వారి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశించినప్పటికీ ప్రజావాణిపై ప్రజలకు అవగాహన కల్పించడంలో పంచాయతీ కార్యదర్శులు, మండల అధికారులు విఫలమయ్యారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రామాలలో ప్రజలు వారి సమస్యల పరిష్కారానికి ఫిర్యాదులు ఏ విధంగా చేయాలో వారికి అవగాహన కల్పించలేదని పలువురు పేర్కొంటున్నారు.
ప్రతి గురువారం గ్రామ పంచాయతీలలోనే ప్రజావాణి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలకు చేరువగా ఉండి వారి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని నల్గొండ జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశించినప్పటికీ ప్రజావాణిపై ప్రజలకు అవగాహన కల్పించడంలో పంచాయతీ కార్యదర్శులు, మండల అధికారులు విఫలమయ్యారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రామాలలో ప్రజలు వారి సమస్యల పరిష్కారానికి ఫిర్యాదులు ఏ విధంగా చేయాలో వారికి అవగాహన కల్పించలేదు. ప్రజావాణి కార్యక్రమం లేక ప్రజాపాలన కార్యక్రమం అనేది తెలియక గ్రామాలలో ఉండే సమస్యలను వదిలేసి పెన్షన్లలో జరిగే మార్పుల కొరకు, కొత్త పెన్షన్ల కొరకు దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డులతో ప్రజలు గ్రామ పంచాయతీలకు వచ్చారు. గ్రామ పంచాయతీలలో అనేక సమస్యలు తిష్టవేసి పారిశుద్ధ్యం పడకేసినప్పటికీ వారిపైన అవగాహన కల్పించకపోవడంతో ప్రజల నుండి ఫిర్యాదులు అందలేదు. గ్రామ పంచాయతీలలో వీధి లైట్ల కొరత, తాగునీరు సమస్యలు, డ్రైనేజీల అపరిశుభ్రత, మురుగు కాల్వలో చెత్తా చెదారాలు చేరినప్పటికీ పారిశుద్ధ్యం పడకేసినప్పటికీ పట్టించుకునే నాదుడు లేక కళ్లకు కనపడుతున్నాయి. గ్రామ కంఠం స్థలాలు కబ్జాలు చేసి పెండింగ్లు వేసిన ఫెన్సింగ్ వేసిన గ్రామ పంచాయతీల భవనాల నిర్మాణానికి స్థలం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆయా గ్రామాలలో పంచాయతీ కార్యదర్శులు తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. ప్రతిరోజు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద అనేక సమస్యలతో వచ్చే ప్రజలు ఈరోజు ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదులు అందకపోవడం అవగాహన లోపమేనని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇక నుండి అయినా గ్రామ పంచాయతీలలో ఏర్పాటు చేసే ప్రజావాణి కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రతి గ్రామ పంచాయతీ కార్యదర్శిపై, మండల అధికారులపై ఉన్న విషయాన్ని గమనించాలని ప్రజలు satya news ద్వారా కోరుతున్నారు.
గ్రామ పంచాయతీల వారీగా సేకరించాలనే ఉద్దేశంతో ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే దానికి తిలోదకాలు ఇవ్వడంలో పంచాయతీ కార్యదర్శులు, ప్రత్యేకాధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నట్టు తెలుస్తుంది. గ్రామాలలో ఎక్కడ చూసినా కూడా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మురుగు కాలువలు కంపు వాసన కొడుతున్నాయి, దుర్గంధం వెదజల్లుతుంది, ఈగలు దోమలు బెడద అధికంగా ఉండి అనేక రోగాల బారిన ప్రజలు పడుతున్నారు. అయినా కూడా ప్రత్యేక అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు అది ఏమాత్రం కనిపించడం లేదు. ఆ త్రాగునీటి విషయంలో క్లోరినేషన్ ప్రతి పది రోజులకు పదిహేను రోజులకు క్లోరినేషన్ చేయాల్సిన అవసరం ఉండగా క్లోరినేషన్ చేయడంలో పంచాయతీ కార్యదర్శులు అలాగే ప్రత్యేక అధికారులు తీవ్రంగా విఫలమవుతున్నారు. ఈ పంచాయతీ కార్యదర్శులు అదే అలాగే పంచాయతీ ప్రత్యేక అధికారులు ప్రస్తుతం ప్రజాప్రతినిధులు పోస్టులు, పంచాయతీ పాలక వర్గాలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, అలాగే ఈ ప్రాదేశిక ఎంపీటీసీ సభ్యుల పదవీ కాలం ముగియడంతో ప్రత్యేక అధికారులపై పాలన పడింది. దీంతో గ్రామాలలో ఎటు చూసిన సమస్యలు కొట్టుమిట్టాడుతూ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తికమకబడుతూ ఇబ్బందులకు గురవుతున్నారు. వీధులలో పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. అనేక మురుగు కాలువలు కంపు వాసనతో నిండిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజలు అంటురోగాల బారిన పడే ప్రమాదం ఉంది. గ్రామాలలో అనేక సమస్యలు తిష్టవేసి కూర్చున్నాయి. గ్రామాలలో వీధి లైట్లు కూడా లేక గ్రా చీకటిమయంగా గ్రామాలు చీకటిమయంగా వీధులు ఉండటం వల్ల రాత్రిపూట ఈ వీధులకు రావాలంటే ప్ర ప్రజలు భయభ్రాంతికి గురవుతున్నారు. వెంటనే ఈ ప్రత్యేక అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఈ వీధి లైట్లను ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ప్రత్యేక అధికారులపైన అలాగే కార్యదర్శులపైన ఉంది. అనేక సమస్యలు తిష్టవేసి గ్రామాలలో కూర్చుంటే అధికారులు ఈ సమస్యలు తమ దృష్టికి వస్తే తామే పరిష్కరించవలసిన అవసరం వస్తుందనే ఉద్దేశంతో, సమస్యలు లేనట్లుగా చూపించాలనే ఉద్దేశంతో వచ్చిన ఫిర్యాదులను కూడా తిరక తిరస్కరిస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తక్షణం నాంపల్లి మండలంపై ప్రత్యేకమైన దృష్టి సారించి మండలంలో ఉన్న సమస్యలపై వాటి సమస్య పరిష్కారం కోసం ఇటు పంచాయతీ కార్యదర్శులను అటు ప్రత్యేక అధికారులపై ప్రతి కొరడా దులిపించి తగు చర్యలు తీసుకొని ప్రజాపాలన సక్రమంగా జరిగే విధంగా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.